ఋగ్వేదములోని పురుష సూక్తం ఏమి వివరిస్తుంది? పురుష సూక్తం విశ్వాన్ని వ్యక్తపరిచిన విశ్వమేధస్సు, విశ్వంలోని అన్ని అస్తిత్వాల సారాంశం, విశ్వ సృష్టిలో విశ్వశక్తిలో నాలుగో వంతు వినియోగింపబడినది. ఇది మానవులు తమ అత్యంత కోరదగిన లక్షణ లక్షణాలను మానవాళికి నిలబెట్టే మరియు నిలబెట్టే లక్షణాలను జ్ఞానం, ఉన్నతత్వం, పరిశ్రమ మరియు ప్రతిభ పొందే శక్తి క్షేత్రం. ఈ పురుష సూక్తం భౌతిక శక్తిని అంటే కనిపించే విశ్వం మొత్తాన్ని, విశ్వ మేధస్సు యొక్క సరళమైన సారూప్యతను, ఆ పరమాత్మ విశ్వకర్మను ఆది పురుషుడుగా అభివర్ణించింది. ఉదాహరణకు చంద్రుడు అతని మనసు, సూర్యుడు అతని రెండు కళ్ళు, ఇంద్రుడు మరియు అగ్ని అతని నోరు, వాయువు అతని శ్వాస మొదలైనవి. కాబట్టి అనంతమైన బ్రహ్మం ఊహకు అతీతమైనది. అయినప్పటికీ మీరు పురుషుడు, భౌతిక లేదా వ్యక్తపరచబడిన శక్తి ద్వారా బ్రహ్మాన్ని తెలుసుకొనవచ్చు. ఇక్కడ సృష్టి అంతా నిజంగా తెలియని అనంతానికి అర్పణ. మీరు ఈ విధంగా విశ్వాసాన్ని తెలుసుకుంటే మీరు యజ్ఞం యొక్క నిజమైన రూపాన్ని తెలుసుకుంటారు మరియు తద్వారా మీరు బ్రహ్మాన్ని తెలుసుకుంటారు. వేద అగ్నికర్మ నిజానికి యజ్ఞము కాదు. ఇది కేవలం యజ్ఞం యొక్క నిజమైన స్వరూప భావాన్ని మానవులకు అర్థం చేసుకోవడానికి వీలుగా కల్పించే ఒక బోధన రూపమే ఈ పురుష సూక్తం. ఈ పురుష సూక్తం అనేది ఋగ్వేదంలోని పదిలో మండలంలో తొంభైవ శ్లోకం. ఇది విశ్వజీవి అయిన పురుషుడికి అంకితం చేయబడినది. ఆ పరమాత్మ మరెవరో కాదు, విశ్వకర్మయే. దీనికి సంబంధించిన రుజువులను నేను చివరలో అందిస్తాను. శుక్ల యజుర్వేద సైతంలో మరియు అథర్వణ వేద సైతంలో కూడా కనిపిస్తుంది ఈ పురుష సూక్తం. ఈ సూక్తం వివిధ దేవతలలో స్వల్ప వైవిధ్యాలతో కనిపిస్తుంది. సూక్తం వివిధ వేదాలలో స్వల్ప వైవిధ్యాలతో కనిపిస్తుంది. ఇది విశ్వం యొక్క ఆధ్యాత్మిక ఐక్యత యొక్క వర్ణనను ఇస్తుంది. ఇది పురుషుడు లేదా విశ్వజీవి యొక్క స్వభావాన్ని వ్యక్తపరిచిన వ్యక్తపరిచిన ప్రపంచంలో అంతర్లీనంగా మరియు దానికి అతీతంగా ప్రదర్శిస్తుంది. ఈ సూక్తం విశ్వం యొక్క అసలు సృజనాత్మకత సంకల్పంగా ఉద్భవిస్తుంది. పురుష సూక్తం ఏడవ శ్లోకంలో సమాజంలోని వివిధ తరగతులు సేంద్రియ సంబంధాన్ని సూచిస్తుంది. పురుష సూక్తంలో రెండు నుంచి ఐదవ శ్లోకాలు శ్లోకాలలో నిర్వచింపబడిన విశ్వవ్యాప్తంగా చేతన మరియు అపస్మారక స్థితిలో ఉన్న ప్రతిదానిలోనూ వ్యాపించి ఉన్న వ్యక్తిగా అతన్ని వర్ణించారు. ఈ సూక్తం పురుషుని వర్ణతో ప్రారంభమవుతుంది. పురుషుడికి వెయ్యి తలలు ఉన్నాయి, అతనికి వెయ్యి కళ్ళు ఉన్నాయి, అతనికి వెయ్యి పాదాలు ఉన్నాయి, అతనికి అతను విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు మరియు పదివేలతో లెక్క లెక్కకు అతీతంగా ఉన్నాడు.
గత, వర్తమాన మరియు భవిష్యత్తులోని అన్ని వ్యక్తీకరణలు ఆ పరమ పురుషునికే చెందుతాయి. అతను తన సృష్టికి సృష్టిని అధిగమిస్తాడని కూడా ప్రకటించబడినది. అభివ్యక్తిలో పురుషుని యొక్క అంతర్లీనత మరియు అయినప్పటికీ అతని అతీతత్వం సర్వజ్ఞుల దృక్కోణానికి సమానంగా ఉంటుంది. చివరగా అతని వైభవం ఈ సూక్తంలో చిత్రణ కంటే గొప్పదిగా పరిగణింపబడింది. ఐదు నుంచి పదిహేను శ్లోకాలు సృష్టిని వివరిస్తాయి. సృష్టి విరాట్ విశ్వకర్మ నుండి విశ్వ శరీరం యొక్క ఆవిర్భావంతో ప్రారంభమైనట్లు వివరి వివరింపబడింది. విరాట్లోని సర్వవ్యాప్త మేధస్సు వ్యక్తమవుతుంది. ఇది వైవిధ్యం యొక్క రూపాన్ని కలిగిస్తుంది. తరువాతి శ్లోకాల్లో పురుషుడు వర్ణించిన పరమాత్మ విశ్వకర్మ తాను సృజన్ సృజింపచేసిన సృష్టిలో జీవ నిర్జీవాలను సృజింపచేశాడు అని పేర్కొనబడింది. ఆ తర్వాత ఇంకొక శ్లోకం అతని నోటి నుండి, చేతుల నుండి, తొడల పాదాల నుండి నాలుగు వర్ణాలు పుట్టాయని పేర్కొనబడింది. ఈ సూక్తం పురుషుడుగా అభివర్ణించిన పరమాత్మ విశ్వకర్మ మనసు నుండి చంద్రుడు మరియు అతని కళ్ళు నుండి సూర్యుడు జన్మిస్తాడని సూక్తం పేర్కొంది. ఇంద్రుడు మరియు అగ్ని అతని నోటి నుండి మరియు అతని ప్రాణశ్వాస నుండి గాలి, అతని నాభి నుండి ఆకాశం, అతని తల నుండి స్వర్గం, అతని పాదాల నుండి భూమి, అతని చెవుల నుండి స్థలపు భాగాలు పుడతాయి. ఈ సృష్టి ద్వారా మానవ విశ్వము మరియు దైవిక వాస్తవాల యొక్క అంతర్లీనత, ఐక్యత ప్రతిపాదింపబడినది. ఎందుకంటే అన్నీ ఒకే వాస్తవికత నుండి, పురుషుడి నుండి ఉద్భవించినట్లు పురుష సూక్తం తెలియజేస్తుంది. సృష్టి ఒక యజ్ఞము లేదా పురుషుడి చెప్పబడిన పరమాత్మ విశ్వకర్మ ద్వారా సృష్టింపబడిందని పురుష సూక్తం వాదిస్తుంది. అన్ని రకాల ఉనికి ఈ ఆదిమ యజ్ఞంలో ఆధారపడి ఉంటుంది. పదిహేడవ శ్లోకంలో యజ్ఞం అనే భావన ఈ ఆదిమ త్యాగం నుండి ఉద్భవించిందని భావించబడుతుంది. చివరి శ్లోకాలలో యజ్ఞం సమాప్త ఉనికిని, ఆదిమ శక్తిని భూమిగా ప్రశంసింపబడింది. ఈ పురుషుడు ఎవరంటే అదే మరెవరో కాదు, పరమాత్మ విశ్వకర్మ మాత్రమే. విశ్వకర్మ సూక్తం, హిరణ్య గర్భ సూక్తం, నాసదీయ సూక్తాలే తెలియచేస్తున్నాయి పరమాత్మ విశ్వకర్మని.